Manchu Vishnu ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ కన్నప్ప. గతంలో హిందీలో రామాయణ్, మహాభారత్ వంటి అద్భుతమైన సీరియల్స్ తీసిన Mukesh Kumar Singh ఈ మూవీకి దర్శకత్వం వహించారు. తెలుగులో ఇది ఆయనకు తొలి చిత్రం. పీరియాడికల్ డ్రామాగా వచ్చిన ఈ చిత్రంలో Prabhas, అక్షయ్ కుమార్, Mohan Babu, మోహన్ లాల్, శరత్ కుమార్, కాజల్, మధుబాల కీలక పాత్రలు పోషించారు. జూన్ 27న రిలీజైన ఈ మూవీ తొలి షో నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకోగా, ఈ చిత్రంలోని Prabhas, విష్ణు, Mohan Babu నటన చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. దీంతో ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ వర్షం కురిపిస్తోంది. ఇక according to internal news, Kannappa movie day 1 20 కోట్ల రూపాయలు వసూలు చేయగా, తాజాగా మూడవ రోజు 7.25 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే శనివారం కంటే ఆదివారం అంటే జూన్ 29 ఒక్కరోజే భారీగా కలెక్షన్స్ రాబట్టింది. దీంతో కన్నప్ప సినిమా మొత్తం మీద 39.93% ఆక్యుపెన్సీని సాధించినట్టయింది. కన్నప్ప, కుబేర చిత్రాలు వారం రోజుల వ్యవధిలోనే ఆడియన్స్ ముందుకు రాగా, ఈ రెండూ మంచి కలెక్షన్లు రాబట్టాయి. విడుదలైన మొదటి 3 రోజుల ప్రదర్శనతో పోల్చి చూస్తే కుబేర సినిమా రూ. 48.6 కోట్లు వసూలు చేయగా, కన్నప్ప రూ. 23.75 కోట్లు రాబట్టింది. దీంతో ఇండస్ట్రీ ప్రముఖులంతా ప్రస్తుతం కన్నప్ప టీం మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇందులో ప్రీతి ముకుందన్, Mohan Babu, are. Sarath Kumar, Arpit Ranka, Brahmanandam, Brahmaji, Shiva Balaji, Kaushal Manda, Rahul Madhav, Devaraj, Mukesh Rishi, Raghubabu నటించారు. ఈ చిత్రాన్ని Mohan Babu నిర్మించారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: నెట్టింట లీకైన Kannappa Movie, ఎమోషనల్ అయిన విష్ణు.